ఆ ఎండికొండ పోయి సంతాన పళ్ళ పడ్డగా ఈ దేవగణికలకు ఇంద్రలోకంలో మహేంద్ర సభ పడ్డది. మహేంద్ర సభ పడవరకల్లా అప్పుడు ఆ దేవగణికలు ఆ గుండం కాడికి రాలేకపోయిండ్రు. పరమేశ్వరుడు వెనుక సంతాన బలం పట్టుకొని గుండం మేడిగా చెడు ఆ గుండం కాడికి వచ్చి ఆ గుండముల వీరనికైనా చూసిండు, ఇంకా వత్తలేరు, ఇగత్తలేరు, అగత్తలేరు. అగో ఎందుకు అత్తలేరని ఆనాడు ఏమి చేసిండు? మరి వీళ్ళు ఎలా కాకపోతే రేపు రారు, రేపు కాకపోతే ఎల్లుండి రారు అని అనే అది కలమాడు వృక్షం గావించి కలమాడు వృక్షాన్ని ఏడు పళ్ళు గావించినాడు. ఈ ఏడు పళ్ళల్లో వెనుక సంతాన బలంగా మార్చిండు. దేవగణికలు రాకపోతే ఈ పళ్ళు తినపోతారు అనుకున్నాడు. అగో ఆనాడు దేవగణికలు రాలేదు, ఆ పళ్ళు తినపోయానమ్మా. ఆ పళ్ళు తినపోయే వరకల్లా ఈ పరమేశ్వరి వీరునికిన ఏం చేసిండో వాళ్ళు తింటారు కావచ్చు అనుకున్నాడు. అడవిలో ఒక్కదే ఆ బిడ్డ శ్రీవల్లి దేవి, ఆకలైన కడుపు అల్లిపోయిన ముఖం. అయ్యో భగవంతు, నా పానం పోతుంది కావచ్చు, ఆ పిల్ల వత్త అంటే చెట్టు మీద ఎంతో అందమైన పళ్ళు ఉన్నాయి, ఆ పళ్ళు నా కొంగుల పడయా, ఆ పండన్న తిని వీరడిగా నా ప్రాణాలు కాపాడుకుంటాను అనుకున్నది. ఆ బిడ్డ వీరడికిన కొంగు పట్టింది. భగవంతా ఒక్క పండుగ నా కొంగుల పడని బాబు, నేను ఆ పండుగ నా ప్రాణం కాపాడుకుంటాను. ఆ పిల్ల కొంగు పట్టిందా? పరమేశ్వరుని కళ్ళ చూసి అబ్బాబా ఈ పళ్ళు ఒక్కవేళ పిల్ల కొంగుల పడితే భర్త లేని సంతాన బలం అవుతుంది. ఎట్లా అని భగవంతుడు మాటల మంత్రం మరచడిగిన వేల వేలు గోడసిరి మంత్రాలు అది ఆరు పళ్ళు పడమార్పు ఒకటే పండుగ గావించిండు. ఆ ఒక పండుగ వరవరాన ఉంటే వరభక్తులు కావాలి. కన్న తల్లి ఆ పిల్ల దూరణ బుక్కెడన్నది రాలే. ఆగో ఏ తల్లికి లక్ష రావాలంటే కొడుకు పుట్టిన ముహూర్తాలు, కోడలు వచ్చిన ముహూర్తాలు, ఎద్దును అన్న ముహూర్తాలు, వ్యవసాయం చేసిన ముహూర్తం అన్న కావాలి అని ఆనాడు ఆ దేవా సంగమయ్యా కచ్చపాల ఊపి ఎప్పుడు పట్టిండో ఆరు పళ్ళు పడమారి ఒక్కటే పండై పుట్టింది. పిల్ల కొంగు దాపుకునే పిల్ల కొంగులు ఎట్లా తొడివ మురిగిపోతే పండు ఎట్లా కింద పడుతుందో ఆ విధంగా పడాలని దీవనార్థి పెట్టే వరకల్లా ఆడపిల్ల కొంగు దాపుకున్నది. ఆ రామా ఓ రామా అయ్యో దేవుడా, ఓ ఆ రామా ఓ రామా అయ్యో దేవుడా. ఆడపిల్ల కూడా బాలలే శ్రీవల్లి ఆ పిల్ల కొంగుల దేవుడా, ఆడపిల్ల కొంగుల అందమైన పండు.
అవ్వలాల పండు వడవరకుల సంతాన బలం తెస్తేనేమో ఆ పండు సగానికి కోసు సంతాన బలని ఎవరికి ఆ పిల్ల తెలవగా ఎడ్డి తల్లి ఎరుతురాలు గుడ్డి తల్లి గురవంతురాలు ఆ బిడ్డ బాల శ్రీవల్లి దేవి. అవ్వలాలు ఒక్కసారి ఆనందమైన పండు తినడికి ఆ పిల్ల ఎప్పుడు తింటున్నదో ఆ తల్లి పండు తినవరకల్లా వేనాడికి అది పండు కాదు సంతాన బలమాయే. ఆనాడు ఆ బిడ్డ శ్రీవల్లి దేవికి అన్నంలో నా పిండమే పిండమైతా ఉన్నా, అన్నంలో నా పిండమే పిండమైతా ఉన్నా.
పిండము పిండము బామాయే, పిండము బామాయే.
ఒక గడియ కడతాను దేవుడా, ఒక గడియ కలిసేరా రెండు గడియలు
రెండు గడియలు కలిసేనా.
అంటానే ఆ పిల్ల గర్భవేరి పడతానా, గర్భవేరి పడతాంటే వినడుగా అయ్యో భగవంతా, నేను ఆకలైతే ఒట్టాకు తిన్నా, దూపైతే పచ్చాకు తిన్నా, నా కడుపులో ఏదో నీరు వల్ల సురువాయించుందో అనుకున్నది. నా ప్రాణం పోతుంది కావచ్చు అనుకున్నది. ఆ పిల్ల రాంగ రాంగ శివశంభుని గుడి కాడికి వచ్చినది. భగవంతుడు కూడా అయ్యో పాపాతుడా, ఎంత ఉమంత మహారాజు భార్య శశిరేఖ కళ్ళ కౌర మానబత్తి వంగమని రెండు గడియలు వెనక అక్కడ ఆడపిల్ల శశిరేఖ దేవికి బిడ్డ సంతాన బలం ఓడి కట్టిన దేవుడు. అమరాల గుడికాడ ఆ పిల్ల ఒక్కదే ఊళ్ళ కూడా సడ్ల దులిపే టైమున బిడ్డ కొట్టుకుంటుంది, మొత్తుకుంటుంది. ఆడవాళ్ళ గడ్డ వచ్చినప్పుడు ఆడవాళ్ళే ఆదుకోవాలి. మీద ఆకాశం కింద భూమి ఎప్పుడు మాల్యమైందో ఆడపిల్ల కదే గుడిలోన గుడ్డోన కూలేనా
అయ్యా ఓయమ్మ నేను తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను. అమ్మ చుట్టాల విలిపియ్యారు అమ్మ. అమ్మ చుట్టాల విలిపియ్యారు అమ్మ.
నా ఇల్లన్న ఉడిసి పోరోయమ్మో అమ్మా ఇంటి బాగా తల్లులారా
ఇంటి పక్క తల్లులారా ఇల్లన్న ఉడిసి పోరమ్మో. ఇంటి పక్క తల్లులారా
నా వడపక తల్లులారా నా వాకిళ్ళు ఉడిసి పోరోయమ్మో వడపక తల్లులారా
అరగంట తల్లులారా నా వాకిళ్ళ ఉడిసి పోరమ్మో. వడగట్ట తల్లులారా.
ఎడనగా బిడ్డ చూడు గట్ల బాధపడుతుండే. మరి ఆకాశమేని భూతల్లి చూడు ఆ బిడ్డ కట్టం ఆదుకుంటే మాత్రం శ్రీవల్లి గర్భానగా నాడు చూడవమ్మ సక్కని కొడుకు నీ అడగలిగడా, సక్కని కొడుకు నీ అడగలిగడా. కొడుకు జన్మించినాక కొడుకు మాత్రం గుడి కాడ గుండం ఉంటే గుండముల తానం మోయించి ఆ తలిసి అది కన్ను ఎత్తి అటువంటి దుఃఖశీలిని కొడుకును చూసి సంబరపడ్డది. అవో అందుకే అన్నారు ఎవరి కడుపు మాత్రం వారికే తీపు అన్నారు. పండుల్లో పండు ఏ పండు తీపు అంటే అరటి పండు తీపు, అరటి పండు కన్నా మించింది కన్న కడుపే తీపు అన్నారు. అమ్మా మీ చేతుల్లో మాత్రం నా కొడుకు జన్మించిన మీరు దేవతల నరులా అటువంటి పురారులా మాత్రం ఆ కొడుకు మాత్రం పేరు పెటువంటి అవ అటువంటి చూడు తినగని ఆనాడు మాత్రం కన్న కొడుకు పేరు మాత్రం ఏమంటే పేరు పెడతామన్నారు. శ్రీవల్లి కన్న కొడుకు మాత్రం చూడు శివశీల మహారాజు అని పేరు పెట్టినాడు. పిల్లగాని పేరు పెట్టిన పిల్లగాడి తెలిపించినాక రెండు గడియలు వెనక చూడు అన్న మాత్రం ఉన్నంత రాజు అటువంటి వదిన శతిరేక గర్భాన ఒక్క బిడ్డ జన్మించింది. అగో ఇంటిని కానీ ఇంట్లో కలిగిన వాళ్ళకు మాత్రం ఎప్పటికీ ఇంట్లో మాత్రం పండుగ. మరి ఆ బిడ్డ మాత్రం అటువంటి జన్మించిన బిడ్డ నాడు ఆదుకుంటా ఇక్కడ మాత్రం అడవిలోన మరి కొడుకును మాత్రం అల్లారి ముద్దుగా మాత్రం పండ్లు ఫలాలు తీసుకొచ్చి గుంటి తినలు దోపుకొచ్చి తినలు తాగిచ్చి ఆ కొడుకును దాదుకుంటా ఉన్నది. అగో నర్రంగ అడవిలోన మాత్రం పక్షులు తెల్లారుతున్నా తల్లికి తెల్లారుతాను. రామ రామ రామ
ఓరమ
ఏ దినాన కాస్తే కాయలు ఆ దినాన కాయలు కత్తే ఏ దినాన పండు వండి ఆ దినాన పండు వండితే ఇరికి పళ్ళు పరికి పళ్ళు వాళ్ళ నీళ్ళ పళ్ళు నగరిక పళ్ళు పలుచు పళ్ళు తీసుకొచ్చి తిని అటువంటి కొడుకును ఆదుకుంటా ఉన్నది. ఒక నెల రెండు నెలలు అంటే అంటే మాత్రం.
మొదలుకొని మూడు నెలల కొడుకు పెరుగుతున్నాడమ్మా. మనం ఆగుతే అటువంటి మనిషి నిలబడ్డ కాడ ఆగిపోతాం కానీ రోజులు ఆగుతాయా? క్రమక్రమంగా రోజులు గడుతున్నాయి. ఐదేళ్ల కొడుకు నాడు మాత్రం ఇసుక మీద తీసుకొచ్చి తల్లికొచ్చిన విద్యలు అంటే చదువులు మాత్రం నేర్పుతాండి. అట్లా చదివి సవరించి పెంచి పెద్ద విధంగా మాత్రం కొడుకు చూడవమ్మా. పన్నెండేళ్ల కొడుకు పెరిగిండు కాదు మాయమ్మ. కన్న కొడుకులు ఎదుగుతుంటే కన్నోళ్ళకు మాత్రం సంబరం అంటారు. మరి ఎందుకంటే అటువంటి మా కొడుకు ఇవాళ మాత్రం ఎదిగిండని ఏ తల్లికైనా సంబరం ఉంటుంది. తల్లిదండ్రుడు గట్ల దాస్తాను మాత్రం కొడుకు ఏమనుకున్నాడు, అవ్వా నేను ఇవాళ మాత్రం ఇంతెత్తు కొడుకునైనా అవ్వా నువ్వు ఈ చోట కూర్చొని నేను పన్ను తీసుకొస్తాను అన్నాడు. ఆ పండ్ల కంట పిల్లగాడు బయలుల్లి దండ గడివిలోన మాత్రం ఆ పండు తెంపుకుంటా చూడు. రామ రామనే రామ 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 అడవిలోన వస్తాడాట రామ రామ. బాలుడు పండ్ల కంట వస్తాడేమి రామ రామ. అద్దన్న గడివిలి చెట్టుల మధ్యలో అని మాత్రం పండ్ల కచ్చిన పిల్లగాడు చూడు ఎంత ఈ చెట్టు మీదకి వెళ్ళి ఆ చెట్టు మీద, ఆ చెట్టు మీదకి వెళ్ళి ఈ చెట్టు మీద దొరుకుతానే కోతల కళ్ళ చూసిండు. అగో గగనాల మీద గండ వేరు భక్తులు చూసిండు. ఇంటిని పెద్ద చిన్న అటువంటి చిన్న పెద్దవాడికి ఏం కావాలని అటువంటి కళ్ళ చూసిన పిల్లగాడు చూడవమ్మా. అలా పూతల్లి మీదకి వెళ్ళి చూడవమ్మా. గానగంత గండది ఏనగంత ఎర్రది పోతుంది వాటిని చిన్నవి పోతానే చిన్నవి మాత్రమే పెద్దవాడికి ఏం కావాలనుకున్నాడు. అయ్యయ్యోనే దేవుడంగా అది ముందు కాలమ్మా. మరి వాటిని కళ్ళ చూసిన పిల్లగాడు చూసినవా పనులు లేకున్నా పర్వాలేదు, మరి జరిగిన గత చరిత్ర ఏందో అవ్వను అడగలని మాత్రం ఆనాడు పిల్లగాడు చూడు. రామ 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 కన్న తల్లి వేటికి ఓయమ్మ రారా. మరి తెంపిన పన్ను చూడవార ఓ బాలవలుడు తల్లి వేరు ఏడవచ్చిండు. అవ్వా నడగన్న తల్లి నీవు నాయమ్మో. అవ్వా నిన్ను మాట్లాడితే నీకైనా బాధ అవ్వా?
నాకేం బాధ కొడక.
అమ్మా గగనాల మీద గండు వేరు పక్షులు పోతున్నాయి, పెద్దవి ముందు పోతున్నాయి, చిన్న వెనక పోతున్నాయి, చిన్నవి మాత్రం పెద్దవాటికి ఏమి కావాలమ్మా?
ఇక పెద్ద ఏమో భార్య భర్తలు కొడక, వెనుక వచ్చేది వాళ్ళ చిన్న చిన్న పిల్లలు అంటారు.
అట్లనా?
అవును.
భార్య భర్తలు సతీమ పురుషులు వాటి అటువంటి చూడు ఇంత పిల్లలు అని చెప్పినావు. మరి బొత్తల కింద చిన్న ఉన్నాయి, అటువంటి ఈ చెట్టు మీదకి ఆ చెట్టు మీద ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద దొరుకుతానే మూతులు ఎర్రగా ఉన్నాయి, ఇట్లా భార్య ఇట్లా తోకలు ఉన్నాయి. మరి చిన్న పెద్దవాడికి ఏం కావాలమ్మా?
ఇక వాటి కులం అంటే కోతులు కొడక, మంకీస్. ఇక వాళ్ళ బొత్తల కింద ఉన్నాయేమో చిన్న చిన్న పిల్లలు, ఆ ముందర పోయి భార్య భర్తలు, వెనక వచ్చేది పిల్లలు రా.
భూతల్లి మీదకి మాత్రం చీమలు పోతున్నాయి, పెద్ద వాటికి చిన్న ఏం కావాలి?
ఇక వాటి కులం సీమలు, ముందర పోయి భార్య భర్తలు, అలాగే వెనక వచ్చేది చిన్న చిన్న పిల్లలు.
అమ్మా నన్నగన్న తల్లి, చెట్టుకు చెట్టు దీము, అటువంటి గుట్టకు గుట్ట దీము, పక్షికి పక్షి దీమని మాట చెప్పినవవ్వ. కన్నా తల్లి రో దీని కారణము
చెప్పలేవా
అలా కన్నా తల్లి రుదేని కారణం పోయలేవా కన్నా తల్లి రుదేని
కరిపూరవాసురుడు గరుడు నా తండ్రి ఎవరు?
వాసుడు కరుణోన తండ్రి ఏడి
కరిపూర
అలా కరపూర వాసుడు గరుడు తండ్రి ఎవరు? కరపూర వాసుడు
నన్ను కన్నవాడు ఎక్కడా? నిన్ను కొన్నవాడు ఎక్కడా? నన్ను కన్నవాడు ఎక్కడా?
అలా నన్ను వాడు ఎక్కడ? నిన్ను వాడు ఎక్కడ? నన్ను వాడు ఎక్కడ?
కొడక కడకాడ సంకటంబు కలిగేన కట్టకాలము, కడకాడ సంకటం
సంకటంబు కటకాల సంకటంబు
కొడక కడకాడ సంకటంబుల కలిగిన కటగాలు కడకాడ సంకటంబులు
నువ్వు వరవార పుట్టినవురా వరపుత్రునివే నీవు, వరవార పుట్టినవురా
పుట్టినవురా, వరవరన పుట్టినవురా,
వారాన పుట్టినవులు వరపుత్రుడి నీవు వారాన పుట్టినవులు
అవ్వ వరాన పుట్టిన వరగంగురు ఏను వండ శివుడు వెచ్చి విచ్చిన శివగంగురు ఏను వండాను ఒక మాట అన్నవవ్వా. భక్తికి భక్తి దీమున్నది కటబడి భార్య భర్తలు సత్యమ పురుషులు అన్నావు. మరి అమ్మా ఆ నాకు పురుడు పోసినోడు, నీకు పుట్టే కట్టినోడు, నాకు పురుడు పోసినోడు
లంగవాయే కన్నవారే దొంగవాయే కన్నవారే లంగవాయే కన్నవారే.
మొండదాదిన కొడుకు మూదాడు లేని ఎద్దు, రెండదాదిన కొడుకు రాజరికం లేదంటారు అమ్మా. మరి ఇంకటోడు చూడు, నా తండ్రి ఎక్కడ ఉన్నాడు? రూపాన్ని ఇచ్చిన నాకు తండ్రి దాడ చెప్పు.
మరి ఆనాడు ఆ కొడుకు ఒక్కొక్క మాట అన్నాడు, ఆ కన్న తల్లి వెనకిన గుండెలు ఊరిపోతాను. మరి ఆ కన్న తల్లి వెనకన కార్యాలు అవసిపోతున్నాయి. కొడుకా, నిన్ను కనుక్కున్న కన్న తండ్రి ఉంటే అయ్యో బిడ్డ, కన్న తండ్రి ఉంటే వెనక ఈ బాపాని ఏలు చూపిస్తున్నా బిడ్డ, నువ్వు వరవరాన్ని పుట్టి వరభక్తును అంటే అమ్మా నీ మాట నేను నమ్మ, నీ మాట నేను ఎట్లా నమ్మాలే, నీ మాట నేను నమ్మాలి.
ఆ ఆ
ఆనాడు ఆ కొడుకు వెనక కోపానికి వస్తాను, ఒకవేళ నా కొడుకు కోపానికి వస్తాను ఆ పాలు ఎట్లా తీస్తాడు.
ఏటంగా టేపు నింపినట్టు ఒక్క మాట మాట అంటే కూడా చెప్పినా కానీ నా కొడుకు కూడా నమ్మడిగా. కొడకా ఇవాళ నేను వినడికిన పండుగ తింటే నువ్వు ఫలమే నిలిచినావు అన్నప్పుడు అవ్వా ఆ మాటను ఎట్లా నమ్ముతానే? ఒకవేళ నేను నమ్ముతా కావచ్చు, తీసుకొని ఊళ్ళో పోతా. ఊళ్ళో పోతే ఊళ్ళో ఉన్న మంది ఏమంటారు, ఇవాళ వరవరాన పుట్టిన వరభక్తి అంటే మరి మాకైతే పుట్టరా, ఎట్లా పుట్టినా అంటారు ఏందో అనుకోని కానాడు కళ్ళ తల్లి ఒక్కొక్క మాట అంటే కనుకున్నగా కన్న కొడుకు ఒక మాట ఏమనుకున్నాడు, అవ్వ అయ్యల నేను వరాన పుట్టిన వరభక్తులు నువ్వు అంటాను కదనే, ఇదే గడియల్ల ఇంటికి పోదామవ్వా, నేను వరాన పుట్టిన వరభక్తునైతే శాలుల్ల ఇంటికి పోదామవ్వ, ఏడు సెలవు సీరలు పట్టకద్దా, భగవంతుని అందరం ఉంటే నువ్వు వరన వర వెనుకల వర వరాన పుట్టిన వరభక్తునైన మాటకుంటే భగవంతుని కృప నీ మీద ఉంటే అవ్వ ఎండి పోయిన శనివారాలకు పాలుపడాలే, పాలుపడి అవ్వో పాల సేపులు వచ్చి ఎంతనని ఏడు సలవ సీరలు నాని కూరగిన్నె పట్టుకుంటా కూరగిన్నెలో పాలు పడాలే, ఒక పాల సుఖాచిన అంగిళ్ళ పడాలి, ఊరన ఊరు మంది చూడగా అప్పుడు నా పిలుస్తాననుకున్నాడు పిల్లగాడు. ఊరాన ఊరు మంది అంటే ఈ పద్ధతి ఈ పద్ధతి కట్టరా, ఊరాన ఊరు మంది ముందంటే ఈ ప్రతిజ్ఞ కట్టమన్నప్పుడు ఆనాడు ఆ కొడుకు అవ్వనెంబడి పెట్టుకొని కొడుకు మా అవ్వగారి పట్నం మేనక ఈ ప్రతిజ్ఞ కడుతూ పాని పిల్లగాడు కళ్ళ తను ఎంబడి పెట్టుకొని అవ్వ శ్రీవల్లిదేవి అవ్వనల్లా తోలుకున్నాలే
తందానా
అవ్వనల్లా తోలుకున్నాలే
తందానా
ఈ అడిగల్లా వద్దా ఉన్నాడా అడుగుల పడుగోలు ఎల్లుతున్నాడమ్మా,
వెళ్తున్నాడా తందానా
అడుగుల పడుగోలు ఎల్లుతున్నాడా,
తందానా
తరువాతే తొవ్వలో
తందానా
ఏ శుభశీల నగురాముల్లారో తందానా అగో రాంగ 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 సుభాశీల నగురం వచ్చిండు.
తందానా.
సుభాశీల నగురం వచ్చి వినడికిన ఊరాన ఊరు మంది రప్పించిన కచ్చిన కాడి వచ్చిన అతడే నా అన్న అన్నప్పుడు అవ్వా అతడే నీ అన్న ఉమంత మహారాజు ఉంటాను, నీ తోడబుట్టిన నిన్ను చెల్లి అని పిలుస్తాడా? పిలువడు. ఎందుకంటే పాపగారి వారు నన్ను బయటికెళ్ళ కొట్టిండు కదా, నిన్ను చెల్లి అని నిన్ను పిలువడు, నువ్వు ఇక్కడ ఉండమని ఆ కన్నతల్లి అక్కడ నిలబెట్టి తన ధనవంటి వినడికిన మామ దగ్గరికి వచ్చిండు. రే మావా, నేను ఎవరిలో కానీ తొడగొట్టిన చెల్లి శ్రీవాళ్ళదేవి అన్న కొడుకునట, నేను వరవరాన్ని పుట్టినట, నేను వరవరాన పుట్టినాక నిరూపించినాక గప్పుడు నీ బలమేందో నా బలమేందో చూసుకుందాం, ఊరాన ఊరు మందిని కచ్చికడ రప్పి ఉన్నాడు. ఊరాన ఊరు మందిని కచ్చిన కాడి రప్పి వల్లప్పుడు ఊరాన ఊరు మంది కచ్చిన కాడి వచ్చేవరకల్లా అగో ఈమె నా తల్లి అట, నేను కొడుకునాట, అయ్యో నా వరలు వరాన కన్నక్క వర భక్తులు వాళ్ళది.
అగో సాలు ఇంటి పోయి సెలవు సీరలు తెచ్చిండ్రు. అగో కొడుకు అవతల దిక్కు, తల్లి యువతల దిక్కు, మధ్యలో ఏడు సీరలు కట్టి, అయ్యయ్యో సీరలు అవతల కొడుకు, సీరలు యువతల కళ్ళ తల్లి అవ్వా, నువ్వు తడిబట్ట దానం చేసి భగవంతుడు ఎక్కలవని అది అయ్యే. అగో ఆనాడు కన్న తల్లి భగవంతా ఎక్కన్నవా అని ఓ దేవా దేవా వైకుంఠవాస, ఓ దేవా
వైకుంఠవాస ఓ దేవ దేవ వైకుంఠవాస వైకుంఠ మల్లేశ్వర శ్రీశైల మల్లేశ్వర
వైకుంఠ మల్లేశ్వర, నా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
ఓ దేవ దేవ వైకుంఠవాస, ఓ దేవ దేవ వైకుంఠవాస, వైకుంఠ మల్లేశ్వర మా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
అయ్యా ఓ దేవా దేవా
దేవా వైకుంఠవాస ఓ దేవ దేవ
ఓ దేవా దేవా
వైకుంఠవాస
వైకుంఠ మల్లేశ్వర శ్రీశైల మల్లేశ్వర
వైకుంఠ మల్లేశ్వర, నా తండ్రి శ్రీశైల
ఓ దేవ దేవ వైకుంఠవాస, ఓ దేవ దేవ వైకుంఠవాస, వైకుంఠ మల్లేశ్వర నా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
పెద్ద పెళ్లి తాలూకా పేరేల జిల్లనాట, పెద్ద పెళ్లి తాలూకా పేరేల జిల్లన, ఎండమ్మ సింతాలాట ఏదో
ప్రియల దేవుడా ఎలువల
ఎలువల గాయలాట పలువల గాయలాట.
పౌడమ్మ సింతాలాట సీగాటి సింతాలోన నా తండ్రి చిన్నోడ ఓలన్నరా.
అయ్యో ఓ దేవ దేవ వైకుంఠవాస, ఓ దేవ దేవ వైకుంఠవాస, వైకుంఠ మల్లేశ్వర తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
ఒంటి మామిడి బెల్లే సాలుగే డంబాలు
పల్లె
సర్వమంగళ
నల్ల నల్లని
నల్లని వాడ నామాల
నారాయణ స్వామి నా తండ్రి నా మీద దయచూపవా.
అయ్యో ఓ దేవ దేవ వైకుంఠవాస, ఓ దేవ దేవ వైకుంఠవాస, వైకుంఠ మల్లేశ్వర నా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
అయ్యా తెరియాల పడమాట గుండు మీది గుండు సుదివాని గుండు నాట బండ సొరిగే ఉన్న నా మీద దయచూపవా నా తండ్రి నా తండ్రి కౌరన్నారా.
మాట శ్రీగుండలింగమాట సువారి ఉన్నవాడ సురాది పర్వతము ఉన్న
అయ్యో ఓ దేవ దేవ వైకుంఠవాస, ఓ దేవ దేవ వైకుంఠవాస, వైకుంఠ మల్లేశ్వర నా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
గంగా నిల్లు చూసి గట్టు పైన గంగా నిల్లు చూసి గట్టు పైన గట్టు మల్లన్న స్వామి నా తండ్రి మా మీద
చేసి గట్టు పైన మూసి నిన్ను చేసి గట్టు పైన మూసి నా స్వామి నా బాబా
అయ్యో ఓ దేవ దేవ వైకుంఠవాస, ఓ దేవ దేవ వైకుంఠవాస, వైకుంఠ మల్లేశ్వర మా స్వామి శ్రీశైల మల్లేశ్వర.
అలలలలలలలలలలల. అగో ఆనాడు భగవంతుడు ఏమనుకున్నాడు? అయ్యో పాపం బిడ్డ కనుకున్న కళ్ళ కొడుకు ముందర వెనకన ఊరాన ఊరు మంది ముందర చదిపోతుంది కావచ్చు అనుకోని భగవంతుడు మాటలు మంత్రాలు మనసుడికి వేల విద్యలు కూడా సిరి మంత్రాలు చదివిండు. కన్న తల్లి మీద గోరెడు బండారు పట్టిండు. కన్న తల్లి మీద గోరెడు బండారు పట్టే వరకల్లా ఆనాడు అప్పటిదప్పుడే అబలాల కన్న తల్లికి వేనాడిగిన బాలంత రూపులు వచ్చి ఎండి వేరే శనివరకు అయ్యో పాలు కూడా పడితే అటావో దేవుడా, ఏ పాలు కూడా పడితే అటావో
ఓ దేవుడా ఓ దేవుడా,
ఏడు ఎవరి వాడాలి కూడా అంటున్నా.
కూడా అంటున్నా.
ఏళ్ళు అప్పుడు అయితే అలభై అప్పుడు అయితే అరవై ఎవరి మాట అంటా ఉన్నా గడగడ గదులు పెట్టే అయ్యా మొదలు పెట్టే కన్న తల్లి రాదు రామ రామ,
అరవై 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 రామ
కన్న తల్లి రాదు రామ రామ.
రామ రామ.
అల్లల్లల్లల్లల్లల్లల్ల. ఆగో కన్న తల్లి ఎప్పటికప్పుడే బాలంత రూపులొచ్చి ఈ ఎండిపోయిన శనివల్ల పాలు పడి ఏడు చీరలు నడిచి ఆగో పిల్లగాడు చేతులు పట్టుకున్న కూరగిన్నె రెండి కూరగిన్నెలకి వెళ్ళి ఒక్క సుక్క వచ్చి పిల్లగాని అంగిల్లో పడుతున్నది. ఓ రామ రామ. అగో పిల్లగాని అంగిళ్ళ పడవరకల్లా అబ్బా ఆనాడు కన్న తల్లి వినడికన కన్న కొడుకు గిదగిద ఉరికొచ్చి అవ్వ కాళ్ళ మీద పడ్డాడు. అవ్వ ఏ కన్న కొడుకే కానీ అవ్వ నానే ముచ్చట కాదు, అవ్వ నా తప్పులు క్షమించమని కాళ్ళు మొక్కంగా ఆనాడు తోడబుట్టినోడు అన్న వినడికిన స్త్రీ మరి ఎవరు ఉమ్మంతరాదు. గిద గిద ఉరికొచ్చి అయ్యో చెల్లె, నువ్వు ఇంత ప్రతివంతరాలు అన్ను అనుకోలే, ఇంత సత్యవంతరాలు అన్ను అనుకోలే, నేను పాపాత్తిని అవ్వకగ్గి ఇట్లా అయ్యో ఇక్కడ కూడు పెట్టలే, ఆ పాపం పాయసిత్తం కావాలంటే చెల్లె ఇవాళ నాటికి నాకు ఒక్క బిడ్డ, ఇవాళ నీకొక్క కొడుకు చెల్లె, నా బిడ్డ నీ కొడుకు చేతిలో పెట్టి రాజ్యం దేశం అంతా నీ కొడుకు నేను పొమ్మంట చెల్లె, నేను ఉన్నాను రోజులు ఇలా సుంకరి పని చేస్తా అని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటా అంటే ఆ శశిరేఖ తన అవ్వ కడుపు కాలిపోను, నేను రోజులు బట్టి ఆంబాయం ఆగబట్టలే, నా అత్తకు నేను గంజి పోయలే, నా మామకు నేను గంజి పోయలే, నా మామయ్య నిందే పెట్టిన కానీ నా తప్పులు క్షమించి నీ ఏం సంపాదించుకున్నా ఏ ఆడవాళ్ళైనా కోరుకుంటారే, ఎన్నడున్నా నా బొక్కలు అత్తగారింటి కాడ వాడి సావాలనుకుంటారు కానీ అవ్వగారింటి కాడ వాడి సావాలని ఏ బిడ్డ అనుకోదు. మరి ఆత్మకల్ల బిడ్డలో అల్లుళ్ళ పాలు, వడ్ల దంచిన పొట్టేమో సిరిపెంట పాలు, లంగయో దొంగయో వేనాడికైనా చూడు అత్తగారింటి కాడ బతుకు ఏ ఓనం లేదు, అవ్వగారింటి కాడ బతుకు లంజయ్య వచ్చిందని ఎంతమంది ఎన్నితులు మాట్లాడతారో అని ఆ బిడ్డ శశిరేఖ అనుకున్నది. నాకు అవ్వగారు సక్కదనం లేదు, అయ్యగారు సక్కదనం లేదు, అయ్యో నా బతుకు పాడుబడ ఉండేందుకని అయ్యా గిద గీదా ఊరి కాచి
ఓ దేవుడా
అయ్యో ఆడి బిడ్డ కాళ్ళ మీద పడ్డాదా, అయ్యో ఆడి బిడ్డ శ్రీవల్లి శ్రీవల్లి అయ్యో తప్పులు క్షమించలేవా నామా అని కాళ్ళు మొక్కినప్పుడు ఒక్క మాట ఏమనుకున్నది అమ్మా, అయ్యో ఈ అల్ల నువ్వు తప్పు చేసినావు, నేను తప్పు చేస్తానా, నేను తప్పు చేసేవాడిని కాదు అమ్మా, నువ్వు నా కాళ్ళు మొక్కుడు కాదు, పళ్ళ చెట్టుకి పది మంది తిన్నమని పోతారు, ముళ్ళ చెట్టు కిందకి ఎవరు పోరు, నేనేమో పళ్ళ చెట్టును మీరేమో ముళ్ళ చెట్టు, కొట్టినోళ్ళకో ఈ పిచ్చిన తిట్టినోళ్ళకో నోరిచ్చిన్ను అన్నది.
శ్రీవల్లి శ్రీవల్లి
ఓ చెల్లెలా నువ్వు పాత కోపాలు పెట్టుకోకు చెల్లె, మనకి ఎవరు చెల్లెని తోడబుట్టినవాడు ఏడుతంటే ఆ బిడ్డ కలపల ఉంగల చుట్టగచ్చింది. అగో ఇప్పటికప్పటికల్లా ఒక్కలార నీళ్ళల్లో నీళ్లు కలుతాయి నిమ్మలెక్కి ఏనాడు వారై, పాలల్లో పాలు కలుతాయని పనసలెక్కి ఏనాడు వారై, అయ్యో పాముల గీసాలు తేళ్ళ గీసాలు ఒక తల్లి పిల్లలకు ఓనడ్డం లేదు అన్నరే.
అన్న ఎంత కోపం ఉన్నగాని నాన్నవో, నీకు ఎంత కోపం ఉన్నగాని నాన్నవో,
ఎంత కోపం ఉన్నవాడే నాన్నవా, నీకు ఎంత కోపం ఉన్నవాడే నాన్నవా.
ఓ అన్నా నిన్నెందుకు కాదంటారా అన్నప్పుడు వదిన శశిరేఖదేవి నా అత్త మామ సేవ చేయకున్నా అయ్యో ఆడిబిడ్డ నీకు బంగారు తులవారం కట్టితా, నువ్వు తులవారం ఊదని ఈ సేవ చేస్తే అట్లా నేను చేసిన పాపం పాయసిద్ధం అవుతుందో అని అని తోడబుట్టిన అన్న ఆ బిడ్డ వినడికి సీతమారా అని అగో పిల్లగాడు శ్రీమంతరాజుకు అన్న బిడ్డ కొన్ను చెల్లె కొడుకు అందమైన కళ్యాణం చేస్తారు. తనిమితోటి కళ్యాణమైనా
కళ్యాణం
సుమతోటి
లకమైన
ఆగో అందమైన పెళ్లి ఆగో ఆనాడు ఆ కొడుకుని తీసుకొచ్చి వెనకన అల్లుడా రమ్మని ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి బంగారు సింహాసనం మీద కూర్చుండబెట్టి తల కిరీటం పెట్టి అయ్యో చెప్పుని పట్నం వెళ్ళి రాజు హరిశ్చంద్ర మహారాజు రాజ్యం వెళ్ళి రాజ్యం వేలు అన్నారు. ఆడిబిడ్డ శ్రీవల్లి దేవికి బంగారు తులవారం కట్టించి ఆడిబిడ్డ శ్రీవల్లి దేవి తులవారం ఊగుతుంది కాదు. అబ్బబ్బా వాళ్ళ బలగమంతా ఉల్లాగలు కలిసినట్టు వినడు చూడు, ఆ ఉల్లాగలేక కలిసి మెలిసి ఉండి సంవత్సరం పాలు వంగినట్టు వంగని శ్రీవల్లి దేవికి వచ్చిన అంశం వెనక మారదు రాజే గారి బిడ్డకు రాని వాళ్ళగా వాళ్ళ కొడుకు వచ్చిన అంశం వెనక మారదు వాళ్ళ కొడుకు వాళ్ళ కోడళ్ళకు రాని వాళ్ళు బంగారు తలవారం తులవారం ఊగినట్టు వాళ్ళ బిడ్డ వాళ్ళు మనవలు మనవరాళ్ళు బంగారు తులవారం ఊగని అగో చనిపోయిన మహారాజు రాజే జీవి స్వర్గంలో సల్లగా నిద్ర బట్టి మనున్న వాళ్ళ మోక్షం కలగని కథ చెప్పిన వారి చెప్పించిన వాళ్ళకి కరువు పుణ్యాతులు దోశల బీరి ఎంత బిరక్కమాక దాసు కలగని మన కళాకారుల దీవెన కళాకార వీళ్ళ మీద కలిగి ఉండని. మరి గడ్డి వారిల్లల్లా మరి మహారాజు కోరయ్య మరి కోడలు వనితవ్వ నాయన సాయిలు పేరు మీద గడ్డి వారిల్లల్లా మా బాబు మాకెట్లా కనిపిస్తున్నావు? అయ్యో కోడలా వనితవ్వ నా కోడలు కాదు కళ్ళ బిడ్డ అనుకున్నానమ్మ. అయ్యో నా బాకి తీర్థ ఆత్మకల్ల సాయిలు పేరు మీద హరే నల్లరే నల్ల నల్లరే నల్ల నల్లరే నల్ల గవీరా ఇటు ఓ అల్లరే నల్ల నల్లరే నల్ల నల్లరే నల్ల పోతుల్లా పోతుల్లా నేను పోతుల్లా నా కొడక గౌరయ్యా నా బాకి ఏరి వారి బలం ఏరి వారి నా కొడక గౌరయ్యా.